తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా ప్రేక్షకులందరూ కూడాను శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం అంతా కూడాను మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడాను కార్యసిద్ధి నెలకొని సుఖ సంతోషాలతో సిరి సంపదలతో సుఖజీవనాన్ని కొనసాగించాలని చెప్పేసి ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉగాది రాశి ఫలితాలను మనం తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సంవత్సరము క్రోధినామ సంవత్సరంలోనూ మీ యొక్క రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగిస్తున్నాయి, ఏ విధమైనటువంటి దైవారాధనను జాగ్రత్తలను తీసుకుంటూ ఈ యొక్క సంవత్సరాన్ని మీరు గడపడం వల్ల సకల విధములైనటువంటి శ్రేయస్సులు చేకూరుతాయో ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా గ్రహస్థితిని మనం గమనిద్దాం. ప్రతి మాసంలో కూడాను ప్రతి నెలలో కూడా దాదాపుగా సంచరించేటువంటి గ్రహాలను బట్టి మనం మాస ఫలితాలను చెప్తే కనుకను ఈ యొక్క ఇయర్లీ ఫలితాన్ని మాత్రం సంవత్సర ఫలితాన్ని మాత్రము కేవలం నాలుగు పెద్ద గ్రహాలని మనం బేస్ చేసుకుని ఈ యొక్క రాశి ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. పెద్ద గ్రహాలు అంటే ఏమిటంటే కనుక దీర్ఘకాలికంగా మారేటువంటి గ్రహం. ఉదాహరణ చెప్పాలంటే కనుక బృహస్పతి గురుగ్రహం అనేటువంటిది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మారుతారు. శనైశ్వర స్వామి వారు రెండున్నర సంవత్సరాలకు ఒక్కసారి సంచారం జరుగుతుంది. రాహుకేతులు వీరిద్దరు కూడాను సంవత్సరంన్నర కాలానికి ఒక్కసారి వేరే రాశిలోకి మారుతారు. కాబట్టి ఈ యొక్క దీర్ఘకాలికమైనటువంటి గ్రహాలని బేస్ చేసుకునే ఈ యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి చెప్పడం జరుగుతుంది. మాస ఫలితాలు అనేటువంటిది ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధానంగా నెల నెలలోనూ గ్రహాలు మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి. నెలన్నరకు ఒక గ్రహం మారుతుంది. ఆ విధంగా బేస్ చేసుకునేసి మనం చెప్తూ ఉంటాము. కాబట్టి ఈ యొక్క ఇయర్లీ ఫలితాలు ఏంటంటే కనుక ఓవరాల్గా ఎలా ఉంటుంది ఈ యొక్క సంవత్సరం అనేటువంటిది మనం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఈ యొక్క మూడు పెద్ద గ్రహాల గురించి మనం గమనించుకుంటే కనుకను గురుగ్రహ సంచారాన్ని ఈ సంవత్సరంలో మనం చూసుకుంటే కనుకను ఇరవై ఐదవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో ఇరవై నాలుగో సంవత్సరమున స్వామివారు బృహస్పతి మేషం నుంచి వృషభ రాశిలోకి సంచారం జరుగుతూ ఉన్నదండి. తొమ్మిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున ఈ యొక్క బృహస్పతి గ్రహం వక్రీభావ స్థితికి చేరుకుని ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను బృహస్పతి వక్రీ స్థితిలోనే ఉంటారు. ఇక రెండో సంచారం శనిగ్రహ సంచారాన్ని మనం గమనిస్తే కనుకను ఈ సంవత్సరం అంతా కూడాను శనేశ్వరుడు కుంభరాశిలోనే సంచారం జరుగుతుంది. కానీ ఇరవై ఐదవ తారీఖు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదమూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను వక్రీభావ స్థితిలో శనేశ్వరుడు యొక్క సంచారం అనేటువంటిది కనపడుతూ ఉన్నది. ఇక మూడో గ్రహమైనటువంటి రాహుకేతుల యొక్క సంచారం, ఛాయాగ్రహాలుగా చెప్పబడేటువంటి రాహుకేతుల సంచారాన్ని చూసుకుంటే కనుక ఈ రాహుకేతుల సంచారం కూడా ఈ సంవత్సర కాలం కూడా యథావిధిగా ఇప్పుడు ఎక్కడున్నారో అక్కడే ఉంటారు. మీనరాశిలోనూ మనకి రాహుగ్రహ సంచారము, కన్యారాశిలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది కనపడుతుంది. ఈ యొక్క గ్రహ సంచారాన్ని బట్టి జరిగేటువంటి మార్పులను బట్టి ఈ సంవత్సరంలోనూ మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు అనేటువంటిది ఏ విధంగా యోగించబోతున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. karkataka rashi karkataka rashi వారికి యొక్క క్రోధినామ సంవత్సర ఫలితాలను మనం చూసుకుంటే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ యొక్క సంవత్సరంలో karkataka rashi వారు ప్రధానంగా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి సమయాన్ని మనం చూసుకుంటే గ్రహ సంచారాలను బట్టి ముందుగా సూర్యగ్రహ సంచారాన్ని చూసుకుంటే పదిహేను జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను వ్యయస్థానంలోనూ జన్మస్థానంలో ఈ యొక్క సూర్యగ్రహ సంచారం జరుగుతున్నది. కాబట్టి ప్రధానంగా వృత్తిపరమైనటువంటిగా ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కోర్టు వ్యవహారమైనటువంటి తగాదాల విషయాల్లో కూడాను తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి సమయంగా కనపడుతున్నది. ఇక పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను అర్ధాష్టమ స్థానంలోనూ ఈ యొక్క సూర్యగ్రహ సంచారం జరుగుతూ ఉండడం వల్ల కుటుంబపరమైనటువంటి తగాదాలు, కుటుంబపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇక పదమూడవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను అష్టమ అష్టమ స్థానంలోనూ ఈ యొక్క సూర్యగ్రహ సంచారం అనేటువంటి జరుగుతున్నది. కాబట్టి వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి karkataka rashi వారు. ఇక కుజగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక ఇవి కేవలం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలగజేసేటువంటివి మాత్రమే, కాబట్టి జాగ్రత్తగా వినండి.
ఇరవై ఆరవ తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ సంవత్సరాంతం వరకు కూడాను, అంటే మళ్ళీ ఉగాది వరకు కూడాను ద్వాదశ జన్మస్థానాల్లోనూ ఈ యొక్క కుజగ్రహ సంచారం జరుగుతుంది. కాబట్టి ఆరోగ్య భంగము, అలాగే స్థిరాస్తి మొదలైనటువంటి సమస్యలు, కోర్టు వివాదాలు, తగాదాలు, రుణ సమస్యలు అనేటువంటివి వెంబడిస్తుంటాయి. కాబట్టి ఈ సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం కర్కాటక రాశి వారికి సూచించేటువంటి విషయం. ఇక ఈ యొక్క సంవత్సరంలోనూ గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుకను ఈ సంవత్సరం అంతా కూడా ఏకాదశ స్థానంలో గురుగ్రహ సంచారం అనేటువంటిది విశేషమైనటువంటి శుభ ఫలితాలు కర్కాటక రాశి వారికి కలగజేయబోతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇక శనిగ్రహ సంచారం చూసుకుంటే కనుకను అష్టమ శనిగ్రహ సంచారం కొంతమేరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఆరోగ్యపరంగానే ప్రధానంగా దెబ్బతీస్తుంది. తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుక రాహుకేతుల యొక్క సంచారం ఈ సంవత్సర కాలం అంతా కూడాను మీకు మంచి శుభ ఫలితాలు కలగజేయబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక డీప్గా మనం అనలైజ్ చేసుకుంటే కనుక ముందుగా వృత్తి జీవనం గురించి మనం మాట్లాడుకోవాలి. కర్కాటక రాశి వారికి ఉద్యోగాల్లోనూ మంచి యోగ్యమైనటువంటి కాలంగా ఈ యొక్క కాలాన్ని మనం చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా ఉద్యోగపరంగా మీకు మంచిగా ఉండబోతుంది. ప్రమోషన్లు వంటివి అన్నీ కూడాను మీకు అనుకూలంగా మారబోతున్నాయి. అలాగే పదవీ బదిలీలు కూడా జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. ఉన్నతమైనటువంటి స్థితికి మీరు చేరుకోగలుగుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మొదలైనటువంటి పనులు చేసేటువంటి వారికి కూడాను ప్రమోషన్ల వంటివి దక్కేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను మీ యొక్క ఇంక్రిమెంట్లన్నీ కూడా పెరగడమే కానీ తగ్గడం అనేటువంటి మాట ఉండదు. పై అధికారుల యొక్క మద్దతు కూడా పెరుగుతుంది. మునపటి సంవత్సరంలో మీరు ఏదైతే ఒత్తిడి తీసుకున్నారో ఆ యొక్క ఒత్తిడి నుంచి అయితే కనుక విముక్తి అయితే కనుక ఈ సంవత్సరం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. మీ యొక్క జీవితంలో మీకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఖచ్చితంగా ఉండబోతుంది ఈ సంవత్సరంలో అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ యొక్క సమాజంలోనూ మీకు మంచి పేరు ప్రతిష్టలు కూడాను వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ యొక్క సంవత్సరంలో ఏంటంటే కనుక గృహ నిర్మాణాలు చేయడానికి కూడాను మీరు అన్నీ కూడాను సంసిద్ధం చేసుకునేసి మీ సంకల్ప సిద్ధిని నెరవేర్చుకోగలుగుతారు. పర్మనెంట్ ఉద్యోగాల గురించి ఎవరైతే కనుక ప్రయత్నిస్తున్నారో ఖచ్చితమైనటువంటి పర్మనెంట్ ఉద్యోగ స్థిరత్వమైన కనుక ఈ సంవత్సరం మీకు కలగబోతుంది. ప్రైవేటీ సంస్థల్లో పనిచేసేటువంటి వారికి యజమానుల నుంచి మంచి గుర్తింపు, మంచి ఆదరణాభిమానాలు అనేటటువంటివి ఖచ్చితంగా దక్కబోతున్నాయి ఈ సంవత్సరంలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరంలో చూసుకుంటే కనుకను మంచి కాలం నడుస్తూ ఉన్నది. ఏకాదశంలో గురుగ్రహం యొక్క సంచారం జరిగిన దగ్గర నుంచి కూడాను మీకు మంచి ప్రజల్లో గుర్తింపు, ఆదరాభిమానాలు పెరగబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. మీరు చెప్పేటువంటి ప్రతి మాట కూడాను అందరి దగ్గర కూడా చేరి సమాజంలో మీకు మంచి కీర్తి ప్రతిష్టలు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. పార్టీలో కూడా మంచి పా పదవులు లభించేటువంటి సూచనలు ఉన్నాయి. ఎన్నికల్లో కూడాను సీట్లు పొందినటువంటి వారికి కూడా ఈ సమయంలో విజయ పథం వైపు మీ అడుగులు కొనసాగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఆర్థికంగా నిలదొక్కునేటువంటి శుభకాలంగా ఈ యొక్క కాలాన్ని మనం చెప్పుకోవచ్చు. ధన వ్యయం మాత్రం కొంత మేరకు ఇబ్బంది పెడుతుంది రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి. గ్రామాల్లో కూడా అనేకమైనటువంటి నూతన కార్యక్రమాలకు కూడాను ఈ సంవత్సరంలో మీరు శ్రీకారం చుట్టగలుగుతారు. ఇక కళాకారుల యొక్క జీవనం గురించి మనం చూసుకుంటే కనుకను మంచి కాలం నడుస్తున్నది. గురుగ్రహం యొక్క శుభమైనటువంటి ప్రభావం ఉండడం వల్ల నూతనమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇండస్ట్రీలో ఉన్నటువంటి వారి అందరికీ కూడా మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. నా నటీ నటన వర్గంలో ఉన్నటువంటి వారికి, గాయని గాయకీలు కూడాను, టీవీ సినీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడాను, సాంకేతికమైనటువంటి నిపుణులకు కూడాను మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయవంతంగా ఆ యొక్క కార్యసిద్ధిని అయితే కనుక మీరు ఆ యొక్క పొందగలుగుతారు. అలాగే మీకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ప్రభుత్వ ప్రైవేటీ సంస్థల్లో కూడాను మీకు మంచి అవార్డులు కూడా లభించేటువంటి సంవత్సరంగా ఈ యొక్క సంవత్సరాన్ని మనం చెప్పుకోవచ్చు. అన్ని రకాల యొక్క వ్యాపారస్తులకు కూడాను లాభదాయకమైనటువంటి ఫలితాలు కలగజేసేటువంటి కాలంగా ఈ సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. క్రోధినామ సంవత్సరంలో ఆశించినటువంటి లాభానికన్నా రెట్టింపు ఫలితాన్ని మీరు పొందగలుగుతారు ఈ యొక్క సంవత్సరంలో. నూతనంగా వ్యాపారాలు ప్రారంభిద్దామనుకునేటువంటి వారికి ఇది మంచి కాలము. మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడాను కార్యరూపాన్ని దాల్చండి, తప్పనిసరిగా విజయసిద్ధి లభిస్తుంది. హోల్సేల్ మరియు రిటైల్ మార్కెటింగ్లో ఉన్నటువంటి వారికి కూడాను మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ సంవత్సరంలోనూ. మునపటి సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో మంచి రెట్టింపు అయినటువంటి ఫలితాలు మీ మీద ఉండబోతున్నాయి. జాయింట్ వ్యాపారాలు ఎవరైతే కనుక చేస్తున్నారో భాగస్వాములతో సఖ్యత ఎక్కువగా ఉండడం వల్లను మంచి రాణింపు అయితే కనుక మీరు ఉండబోతుంది ఈ యొక్క సంవత్సరంలో అని చెప్పేసి చెప్పుకోవాలి. స్థిరమైనటువంటి వృద్ధిని పొందడానికి ఎక్కువగా మీరు ఇష్టపడతారు ఈ సంవత్సరంలోనూ. మీరు అనుకున్నటువంటి కార్యరూపం ఏదైతే ఉంటుందో అది తప్పనిసరిగా కార్యసిద్ధిని మీకు కలగజేయబోతుంది ఈ సంవత్సరంలో అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారి విషయాన్ని చూసుకుంటే కనుక మంచి పంట లాభం అయితే కనుక ఉండబోతుంది. మంచి ఆదాయం కూడాను ఈ సంవత్సరంలో ఉండబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. రుణ సమస్యల నుంచి ఎన్నో రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి వ్యాపార యొక్క వ్యవసాయవేత్తలు ఎవరైతే ఉన్నారో రుణాలను తీర్చివేస్తారు. గృహంలో కూడా శుభ కార్యక్రమాలన్నీ కూడా కొనసాగుతాయని చెప్పేసి చెప్పుకోవాలి. కౌలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మంచి లాభాలు వచ్చి పెట్టేటువంటి సూచనలు ఉన్నాయి. పౌండరీ వ్యాపారాలు చేసేటువంటి వారికి కూడాను మునపటి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం రెట్టింపైనటువంటి శుభ ఫలితాలు అయితే కనుక పొందబోతున్నారు అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక విద్యార్థుల విషయాన్ని గమనించుకుంటే కనుక విద్యార్థులకు గురుబలం వల్ల మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. అలాగే మీ లోపల ఉన్నటువంటి స్కిల్స్ను అన్నిటిని కూడా మీరు చక్కగా బయటికి ప్రదర్శించగలుగుతారు. ఉన్నతమైనటువంటి విద్యలు లభించేటువంటి శుభకాలంగా మంచిగా కనపడుతుంది. మంచి మార్కులు ఉత్తీర్ణత పొందేటువంటి సూచనలు కూడా కనపడుతున్నాయి. విద్యలపైన ఆసక్తి కూడా ఎక్కువగా పెరుగుతుంది. ర్యాంకులు కూడా మంచి పొందుతారు. పోటీ రంగ పరీక్షల్లో కూడా పైచేయి మీదే నిలుస్తుంది. అదేవిధంగా జాతీయ అంతర్జాతీయమైనటువంటి యొక్క సంస్థల్లో కూడాను మీ యొక్క ఎదుగుదలను చూపెట్టుకోగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతులు పొందగలుగుతారు. అలాగే క్రీడారంగంలో కూడా మంచి గుర్తింపు అయితే కనుక లభించబోతుంది విద్యార్థులకు అని చెప్పేసి చెప్పుకోవాలి. అలాగే విదేశీ యానం గురించి, విదేశీ విద్యల గురించి ఎవరైతే కనుక ప్రయత్నిస్తున్నారో వారికి మాత్రం కొంతమేరకు ఇబ్బంది కలిగినప్పటికి కూడాను ఈ యొక్క సంవత్సరంలోనూ మీ యొక్క సంకల్పం అయితే కనుక నెరవేరబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే స్త్రీల యొక్క విషయాన్ని మనం గమనించుకుంటే కనుక స్త్రీల యొక్క జాతకాన్ని చూసుకుంటే కర్కాటక రాశి వారికి గురుబలం ఉండడం వల్ల పట్టిందల్లా బంగారంగానే మారుతుంది. స్త్రీలకు అనుకూలమైనటువంటి కాలం. కుటుంబంలో అందరూ కూడాను మీ మాట ప్రకారమే నడుచుకుంటూ ఉంటారు. మీ పేరుతోటి ఆస్తి మొదలైనటువంటి స్థిరాస్తులన్నీ కూడా కొనుగోలు చే కొనుగోలు చేసేటువంటి శుభకాలంగా కనపడుతుంది. సంతానపరమైనటువంటి సౌఖ్యం కనబడుతుంది. కన్యాదానం చేసేటువంటి యోగం కూడాను ఈ యొక్క సంవత్సరంలో ఖచ్చితంగా కనబడుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలకి ఇన్ని రోజులు ఏవైతే అడ్డంకులు ఉన్నాయో, ఇంటి వరకు వచ్చినటువంటి ఆ యొక్క వివాహ ప్రయత్నాలు కానీ ఏవైతే శుభ కార్యక్రమాలకు అడ్డంకులుగా ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సరంలో తొలగిపోయి గురు బలం వల్ల ఈ సంవత్సర కాలం మొత్తం కూడా ఇంట్లో శుభ కార్యక్రమాలు చక్కగా జరుగుతూ ఉంటాయి. మీరు సంకల్పం చేసేటువంటి ప్రతి కార్యం కూడాను ముందుకు వెళ్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క సంవత్సరంలో ఆర్థిక వ్యవస్థను కర్కాటక రాశి వారికి మనం చూసుకుంటే కనుకను ఆర్థిక పరంగా చాలా చక్కగా ఉంటుందండి. అయితే మీరు పెట్టుబడులు పెట్టేటువంటి విషయంలో కానీ కొత్త కొనుగోళ్లు చేసేటువంటి విషయంలో మాత్రము ఆచితూచి వ్యవహరించాలి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం అస్సలు పనికిరాదు. ఎందుకంటే రాహుగ్రహం యొక్క ప్రభావం వల్లను తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. చేయగాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగాను ఆ యొక్క మీరు తీసుకునేటువంటి ఆలోచనల విధానాల్లోనూ మీ యొక్క చిన్న మార్పును చేసుకుని స్థిరముగా మీ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తే కనుకను అన్ని విధాలుగా ఆర్థిక పరంగా కూడా మంచి లాభాలు తెచ్చిపెట్టేటువంటి సంవత్సరంగా ఈ యొక్క క్రోధినామ సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య విషయాన్ని చూసుకుంటే కనుక ప్రధానంగా ఈ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఏమి ఇబ్బంది అయ్యా అంటే కనుకను ఆరోగ్యమే అని చెప్పేసి చెప్పుకోవాలి. ఆరోగ్యపరంగా కొంతమేరకు జాగ్రత్త తీసుకోవాలి. కొంతమేరకు ఏంటంటే బాగానే జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్యపరంగానే భంగం వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. స్ట్రెస్ ఎక్కువగా తీసుకుంటారు. అలాగే ప్రతి దాన్ని కూడాను ఎక్కువగా ఓవర్ థింకింగ్ అనేటువంటిది కూడా పెరుగుతుంది. ఈ మూడు విషయాల్లో మాత్రము కర్కాటక రాశి వారు జాగ్రత్త తీసుకోగలిగితే కనుక ఈ సంవత్సరము తొంభై శాతము శుభ ఫలితాలు పొందేటువంటి కొన్ని రాశుల్లో కర్కాటక రాశి వారు కూడా ఉన్నారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. కర్కాటక రాశి వారికి కలిగేటువంటి ఆ చిన్నపాటి ఇబ్బందులు కూడా తొలగిపోవడానికి ఈ సంవత్సరం ఎక్కువగాను శివారాధన చెయ్యండి. కాలభైరవ స్వామివారిని కానీ శివుణ్ణి కానీ ఎక్కువగా ఈ సంవత్సరంలో మీరు ఆరాధన చేయడం వల్లను శనిగ్రహ బాధలు, నరఘోష దోషములన్నీ కూడా నివృత్తి పొందుతాయి. అలాగే చిన్న చిన్న అడ్డంకులు ఏవైతే ఇబ్బంది పెడుతుంటాయో మిమ్మల్ని, అవి కూడా తొలగిపోయేసి వాటిని అధిగమించి సంకల్ప సిద్ధిని మీరు పొందగలుగుతారు. శనివారం నాడు శివాలయాన్ని దర్శించడం, నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసుకోవడం, లేదంటే కాలభైరవ స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయడం అనేటువంటిది ఈ సంవత్సరం మీకు విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలగజేస్తాయి. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఒక్కసారైనా సరే శనైశ్వరుడికి జపాన్ని చేసి నువ్వులు దానంగా ఇచ్చి హోమాన్ని చేయించుకోవడం వల్ల కూడా శనిగ్రహ శాంతి కలిగి ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ, చెప్పినటువంటి దైవారాధనను అనుసరిస్తూ మీకున్నటువంటి గ్రహదోషాలన్నీ కూడా అధిగమించి ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన జీవితాన్ని, సుఖ సంతోషాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ సెలవు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీరెవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకు కలుగుతున్నటువంటి ప్రభావాన్ని, గ్రహ ప్రభావాన్ని బట్టి దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా చూపెట్టగలుగుతాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.